Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, హిందూ గ్రంథాల ప్రకారం అమావాస్య తిథులలో అత్యంత పవిత్రమైనది ఆషాఢ అమావాస్య. ఈ రోజున పితృదేవతలను స్మరించుకుని వారికి శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించడం, తర్పణాలు ఇవ్వడం చాలా ముఖ్యమని చెబుతున్నారు. ఆషాఢ అమావాస్య రోజు పితృదేవతలను పూజిస్తే వారి ఆశీర్వాదాలు లభిస్తాయట. 2024లో ఈ పవిత్రమైన అమావాస్య జూలై 5న శుక్రవారం నాడు వచ్చింది. ఈ రోజున పితృదేవతలను శాంతపరచడానికి, కుటుంబం ఆర్థిక వృద్ధిపై వారి అనుగ్రహం అందుకోవడానికి ప్రత్యేక పూజలు చేస్తారు. పూర్వీకుల అసంతృప్తిగా ఉంటే కుటుంబంలో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. పితృదేవతలు కుటుంబ సభ్యులపై కోపంగా ఉన్నప్పుడు వారిని శపిస్తారని, అమావాస్య లేదా పితృపక్ష సమయంలో తర్పణాలు, పిండదానం, శ్రాద్ధ కర్మలు వంటి పితృ కార్యక్రమాలు చేయకపోతే పితృదేవతలు కోప్పడతారని, వారి అసంతృప్తి కారణంగా కుటుంబం పితృదోషానికి గురవుతుందని పండితులు చెబుతున్నారు. మరి పూర్వీకుల అసంతృప్తిని తెలియజేసే కొన్ని సంకేతాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
పితృదేవతలు కోపంగా ఉంటే వారి వారసులు చేస్తున్న పనిలో ఎప్పుడూ అడ్డంకులను ఎదుర్కొంటారు. వ్యాపారంలో నష్టాలు కూడా వస్తాయి. ఏ కొత్త పనిని ప్రారంభించినా అది మధ్యలోనే ఆగిపోతుంది. పనిలో విజయం సాధించలేకపోవడం కూడా పితృదేవతల అసంతృప్తికి కారణంగా భావిస్తారు. పితృదేవతలు కోపంగా ఉన్నప్పుడు వారి వంశవృక్షం వృద్ధి చెందదు, కుటుంబ సభ్యులకు సంతానం కలుగదు, వచ్చే తరం నాశనమవుతుంది. సంతానలేమి పితృదేవతల అసంతృప్తిని తెలియజేసే కారణాలలో ఒకటిగా చెప్తారు. చాలాసార్లు పితృదోషం కారణంగా వివాహం ఆలస్యమవుతుంది లేదా దాంపత్య జీవితం బాధాకరంగా మారుతుందని హిందూ గ్రంథాలలో ఉంది. పూర్వీకులలో కోపం, అసంతృప్తి ఉంటే ఇంట్లో ఎల్లప్పుడూ అశాంతి నెలకొంటుందని, కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విషయాలకే గొడవలు, ఘర్షణలు జరుగుతాయని అంటున్నారు. ఫ్యామిలీలో పరిస్థితి ఇలా ఉంటే అది పితృదేవతల అసంతృప్తికి సంకేతం కావచ్చని చెబుతున్నారు. కుటుంబ సభ్యులకు హఠాత్తుగా ప్రమాదం లేదా అనారోగ్యం రావడం కూడా పితృదేవతల కోపానికి ఫలితంగా భావిస్తారు.
పూర్వీకులు ఈ సంకేతాల ద్వారా తమను గౌరవించి సంతోషంగా ఉంచాలని వారసులకు చెబుతారని, ఇలాంటప్పుడు వారికి తర్పణాలు, పిండదానం, శ్రాద్ధకర్మ, పంచబలి కర్మలు చేయించాలని, తద్వారా వారికి తృప్తి కలిగి ముక్తి లభిస్తుందని పండితులు అంటున్నారు. మరి పండితులు చెబుతున్న దాని ప్రకారం ఆషాఢ అమావాస్య రోజున దాన ధర్మాలు చేయడం,
గంగా నదిలో స్నానం చేయడం వల్ల ఇంట్లో శాంతి, సంతోషం, శ్రేయస్సు కూడా కలుగుతాయట. మరి విన్నారుగా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ సమస్యలతో బాధపడుతుంటే ఈ పరిహారాలను తప్పకుండా చేయించుకోండి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.